peddapalli mp గడ్డం వంశీకృష్ణ చిత్రపటానికి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పాలాభిషేకం చేశారు కాంగ్రెస్ నాయకులు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు సజ్జాద్ మాట్లాడుతూ, మాజీ కేంద్ర మంత్రి దివంగత నేత కాకా వెంకటస్వామి 35 సంవత్సరాల క్రితమే సింగరేణి కార్మికులకు పెన్షన్ పథకం ఏర్పాటు చేస్తే, తన మనుమడు peddapalli mp గడ్డం వంశీకృష్ణ పదవీ విరమణ పొందిన సింగరేణి కార్మికులకు 140 కోట్ల నిధులు విడుదల చేయించి వారికి నెలసరి 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని, కాకా వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న వారసునిగా సింగరేణి కార్మికుల మనసులు గెలుచుకున్న నాయకుడు peddapalli mp గడ్డం వంశీకృష్ణ అంటూ హర్షం వ్యక్తం చేశారు కాంగ్రెస్ నాయకులు. సింగరేణి కార్మికులకు కాకా కుటుంబం చేసిన సేవలు ఏనాడు మరవబోరంటూ peddapalli mp గడ్డం వంశీకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో సజ్జాద్, సునీల్, సతీష్ పలువురు నేతలు పాల్గొన్నారు.
నేటి రోజున కార్మికులకు ఒక పండగ వాతావరణము, పండగ తిరంగా మే డే రాకముందు కార్మికులకు గతంలో 30 సంవత్సరాల నుండి పెరగని పెన్షన్కి వాళ్ళ తాత అయిన దివంగత వెంకటస్వామి గారు సింగరేణికి పెన్షన్ మంజూరు చేసిన దానికి 30 సంవత్సరాల నుంచి వారి బతుకులల్లో అదే 1500 2000 ఉండే దానికి వారి యొక్క మనుమడు వివేక్ కొడుకు వెంకటస్వామి మనుమడు గడ్డం వంశీకృష్ణ peddapalli parlameant సభ్యులు పార్లమెంట్లో మాట్లాడి గలం విప్పి మాట్లాడి కార్మికుల గురించి మాట్లాడి వారి జీవనోపాధి గురించి, వాళ్లకు కనీసం మందుల గురించి, తిండికి లేకున్న మందుల గురించి అయినా కూడా 10,000 రూపాయల పెన్షన్ కావాలని చెప్తే సింగరేణి సంస్థ 140 కోట్ల రూపాయలు మంజూరు చేసిన సందర్భంలో ఈరోజు మేము గడ్డం వంశీకృష్ణ mp గారికి పాలాభిషేకం చేసినాము. వారికి మేము ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో పారిశ్రామిక ఏరియా కాబట్టి వారందరూ ఎక్కువ మందికి లాభం అవుతుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, కార్మిక తరపు నుంచి, అందరి నుంచి, దళితుల తరపు నుంచి, మైనార్టీ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాను రాను రోజుల్లో మరి ఇంకా ఎన్నో అభివృద్ధి ఇటువంటి చారిత్రకమైన పనులు చేయాలని కోరుకుంటున్నాను.